ఓకే, పెట్టు. సరే, 1. Come on, speak.
Hi అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక తిండిపోతాం మేమైతే వచ్చేసినాం. ఈసారి కూడా బావా నేను, మా అక్కతో కాదనమాట. యాక్చువల్లీ అసలు నీకు చెప్పమంటే ఫస్ట్ ఇప్పుడు మా అక్క నేను పల్లీలు అంటే ముగ్గురం కలిసి పల్లీలతో చేద్దాం అనుకున్నా, కానీ ఉడకబెట్టినా కూడా ఆల్రెడీ.
పల్లీలు అంటే ఉట్టి పల్లీలు కాదు, అంటే ఇప్పుడు చేనులకి తీసుకొచ్చిన పల్లీలు ఒలవకుండా తెస్తాం కదా, పచ్చి పల్లీలు అవి.
పచ్చి పల్లీలు. ఈ కానీ టైం 12:30 అవుతుంది, ఆకలి అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ ఖాళీ కడుపుతుంది ఇంకా బాగుండని చెప్పి
మళ్ళీ అవి పల్లీలు అట్లా ఖాళీ కడుపుతుంది తినొద్దు, జర నిమ్మ అయిపోతుంది.
కొంచెం కడుపులో అన్నం అడ్డంగా తిందామని చెప్పి అది ఆ పక్కన పెట్టేసి మళ్ళీ ఇప్పుడు ఈ పోటీ చేస్తున్నాం. మరి అది ఫస్ట్ వస్తుందా ఇది ఫస్ట్ వస్తుందా ఏది వస్తుందో తెలియదు, కానీ ఇప్పుడైతే ఇది చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఏంటిదంటే అన్నము, తోటకూర, పచ్చిమిరపకాయలు, పచ్చి పులుసు, నల్ల బ్లడ్
రైట్
అనమాట. ఈ వీటితోని తిండి పోటీ.
పచ్చి పులుసే ఇవాళ.
పచ్చి పులుసుతో మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది టేస్ట్. కూరలు కూడా ఎందుకు అనికేది, పచ్చి పచ్చి పులుసుకు కాల్చిన పచ్చిమిరపకాయలు ఉంటే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట.
మంచిగా ఉంటుంది. రైట్, కూర అంతా పక్కకు పెట్టేసి పచ్చి పులుసును పోసుకొని తినపడుతుంది ఇవాళ మొత్తం.
ఈ ఓకే తింటామా నేను. ఇవి ఎట్లా కాల్చిన అంటే చీరి ఇత్తులు తీసేసి కొంచెం ఉప్పు పెట్టేసి మొత్తం ఇట్లా వచ్చేసింది. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయింది. బావా ఇట్లా అసలు నేను ఎప్పుడైనా నేను చేస్తాను, ఈరోజు బావని చేయమన్నా.
కోసి కారం పెట్టింది.
అయితే బావ ఏంటంటే కొంచెం గరం అయినాక ఇచ్చిన, ఈ ఒత్తిన కొద్దీ దీంట్లో వాటర్ వెళ్తాయి. ఈ నూనె గింత పోసినవేంది, నేను ఒత్తిపోయినమాట. వాటర్ వాటర్ బయటకు వచ్చేసినాయి, అవి ఎగిరిపోతాయి వేగిన కొద్దీ. గింత నూనె పోసినవేందే అంటుండు. కాదు బావా అవి వాటర్ పోతాయి అని చెప్పిన. ఇట్లా ఒత్తంగా ఒత్తంగా ఇట్లా కొంచెం మాడు ఇట్లా వచ్చి కలర్లకు వచ్చి ఆ వాటర్ అంతా ఎగిరిపోతాయి. ఒక 4 చుక్కలు 5 చుక్కల నూనెతోని మంచి ఫ్రై చేసుకోవచ్చు అనమాట.
రైట్, అదైతే పాయింట్, కరెక్టే. నూనె అనుకున్నా నేను కూడా.
ఇక ఎంత మంచిగా కలిసింది బావ.
మొత్తం గట్టిగా కాల్ చేసేసి
ఇట్లా మొత్తం ఇట్లా దగ్గరకు వచ్చినాయి అప్పోలే. ఓకే డన్. ఈ రోజు అయితే ఇట్లా చిన్నగా మంచిగా ఉంటుంది, ఇది మంచిగా ఉంటుంది.
నల్లతో పోటీ అనమాట. ఇది తిన్నాక నల్ల తినాలి అంతే కదా.
సపరేటా? ఓకే ఓకే డన్.
దాన్ని కలుపుకొని తింటావా?
నేను కలుపుకుని తిందాం అనుకున్నా. సరే అబ్బో
ఏ నో, నల్ల తిన్న తర్వాత పక్కకు పెట్టేసి నల్ల నల్ల నల్లగా ఉంది నల్ల.
నల్ల తర్వాతనట, నల్ల నల్లనే ఉంటుంది. ఇట్లుంటే బొగ్గి ముందర పెడతా ఈజీగా తాగడానికి. అయితే నేను తర్వాతనా?
తర్వాత తిందాము.
ఓకే డన్,
ఈ పచ్చిమిరపకాయలు దీంట్లో కూడా నంచుకుంటే నంచుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ రెండు పచ్చిమిరపకాయలు నల్ల అయితే ఉడవాలి మొత్తం మీద అంతే.
నంచుకోవచ్చు. ఇట్లా ఇట్లా
పచ్చిమిరపకాయలు ఎక్కువ తింటే కూడా మంచిది కాదు. నేనైతే సైడ్కి పెట్టుకుంటున్నాను, నువ్వు టైం వేస్ట్ చేయకు.
ఫస్ట్ మస్తు హుషారు నువ్వు. ఫస్ట్ పక్క చేసేసుకుంటాడు మళ్ళీ అంటే ఏమో నేను నాకు తెలియదు అంటాడు అనమాట.
నేనైతే టైము నేను ఎప్పుడన్నా అట్లా
ఓకే డన్. పచ్చి పులుసు ఇక ఇప్పుడు స్టార్టా?
1 2 3 అంటే అంటావా?
అవునా?
1 2 మూడు. ఏ, పోసుడే తిని ఇంట్లో కూడా పచ్చిమిరపకాయలు ఉన్నాయి. మళ్ళా కూర కూడా, కూర ఒడవాలి, పచ్చి పులుసు ఒడవాలా? నాకు పెద్ద గిన్నెలో పెట్టింది పచ్చి పులుసు. ఆమె చిన్న గిన్నెలో పోసుకుంది.
పచ్చి పులుసు నీ ఇష్టం, ఒడవని ఒడవకు.
అన్యాయం.
పొద్దునకేమో ఉత్త పచ్చి పులుసు తిన్నాం. ఉప్పు తక్కువ ఉందంటే ఉప్పు వేసిన. ఈ కూర మిక్స్. అట్లా. లప లప తింటాడు ఇక. నన్ను గెలవనిస్తలేడు అసలే. అటు మా అక్క గెలవనిస్తలేడు, ఇటు ఈయన గెలవనిస్తలేడు. ఇద్దరు వదినే మరిది.
నీ నీళ్ళు అయితే ఒడవాలి.
నువ్వు తాగొద్దంటున్నా?
తినేదే పచ్చి పులుసు.
సరే. నీళ్ళు మీళ్ళు ఏం లేవు. ఆయన తాగొచ్చు కానీ ఆయన తాగడట బావ. నీళ్ళకు పొడి సంబంధం. నేను ఆగమని తొక్కమని అమ్మిన. అత్త. పట్టు, ఒక 5 నిమిషాలు ఆగు, వస్తా నేనే కిందికి. సరే.
ఏంటి?
అది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అట. Okay, done.
చూడరా.
ఎప్పటిలాగే అన్నం ఉన్న అంటారు వచ్చింది.
అన్నముల్ల మళ్ళా గెలిచింది ఇవాళ.
ఎప్పుడు చూడు, ఇల్లు నేనే గెలుస్తున్నా, మంచి ఎక్కువ క్వాంటిటీ. రావన్నా?
అన్నముల్ల ఎప్పుడు గెలుస్తుంది?
ఇల్ల గెలిచిన, ఇప్పుడు ఇల్ల గెలిస్తే నేను విన్నర్ అన్నట్టు.
అల్ల గెలవాలన్నట్టు. కాకపోతే
ఎప్పుడు చాలా దాంట్లో నేనే గెలుస్తున్నా. ఆగమాం దీన్ని. ఈ చిన్న దాంట్లో సింపుల్ గెలుస్తుంది బావ. మరి ఇప్పుడు ఎవరు గెలుస్తారు చూడు. మరి అది మంచిగా ఉంది పచ్చి పులుసు అది.
తింటుడిగా.
మిరపకాయలు నాలుగు కాల్చుకున్నాం కానీ అవి ఒకటి అయితే కారం బాగున్నది, ఇంకో మూడు మామూలుగానే ఉన్నాయి.
అవి కారం లేవు. ఒకటేమో రెండు ముదిరిని కలిసిన, రెండేమో కొంచెం లేత ఉండి కలిసిన అనమాట.
ఆ ముదిరినే కారం కారం బాగుంది.
స్పైసీనెస్ కావాలంటే ఇక మడత అని చెప్పి కొంచెం అట్లనే కలిసిన అనమాట. అబ్బా, పచ్చి పులుసు చాలా మందికి ఇష్టం ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు అయితే అస్సలు తినబుద్ధి కానప్పుడు అయితే ఈ పచ్చి పులుసు తింటే మంచి ఈజీగా తినగలుగుతాము. ఎందుకంటే జాగ్రత్త ఉంటుంది, నమ్మలే అవసరం ఉండదు. నోరంతా చేసి అటు ఇటు వచ్చినప్పుడు పచ్చి పులుసుతోనే అన్నం మస్తు మంచిగా ఉంటుంది.
అవును.
జ్వరం వచ్చినప్పుడు ఎక్కువ వేడి వేడి అన్నంలో పచ్చి పులుసు వస్తుంది అంటే బాగుంటుంది. నాకు అది ఇష్టం.
అమ్మయ్యా.
అమ్మయ్యా.
ఇప్పుడు నల్ల ఉన్నది. ఇప్పుడు దాకా మధ్యలో ఫోన్ వచ్చింది, డిస్టర్బ్ అయింది. అంటే గెలిచినాకనే అయిపోయింది అది, ఫోన్ వచ్చింది. ఈ అన్నం వచ్చింది ఇద్దరిది. ఇప్పుడు ప్లేట్ ముంగట పెడితే మనకు మళ్ళీ ముందుకు వచ్చింది ఏంటంటే అది
ఇలా పెట్టుకో. మంచిగా అనిపిస్తుంది. ఇవాళ ఇది ఇది ఒక లెక్క అయిపోయింది. ప్లేట్లో పెట్టుకో, ఏం కాదు.
Okay, done.
మేము సపరేట్ అంటే ఈ ప్లేట్ అనిపిస్తుంది. ఇది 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 ఇక్కడ కలిసిపోతుంది. ఎట్లా తోమేటి కదా మళ్ళీ. ఓకే.
అట్లా అని చెప్పి ఇట్లా పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు పక్కకు పెట్టేసుకొని ఎవరి తినండి. ఎండు మిరపకాయలు కూడా ఉన్నాయి ఇలా. నాకేసి.
నేను తిన్నాలా?
ఇప్పుడు ఎట్లా? ఓకే.
వీడియో
ఇది మళ్ళా మెయిన్ పాయింట్ ఏంటంటే
చెప్తుంది, ఇవి ఎండు మిరపకాయలు నాకు కూడా వచ్చినాయి. వస్తే నేను అన్నంలో కలుపుకొని తిన్నా. చెప్పు ఇప్పుడు.
అయితే నల్ల కదా ఇది, అంతా ఒక్క దగ్గర పిసికి మొత్తం ముద్దలెక్క చేసుకొని తిందామంటే తినరా, తినబుద్ధి కదా. నల్లను ఒక్కొక్క పీసే తినబుద్ధి అవుతుంది. అట్లా ఆగమాగం తినలేము. అది ట్రై చేస్తుంది తినడానికి. సరే, ఒకటి, రెండు, మూడు.
ఆగు.
ఏమది ఆగేది ఇంకా?
సరే.
ఒకటి, రెండు, మూడు అన్నా నేను.
ఒక్కోడే నమల.
నల్ల తినబుద్ధి కాదు. ఇంకా పట్టుకో. చూడు.
<laughs>
నల్లదేమి కష్టం.
అమ్మదవా.
నమ్ముడు.
నాకైతే ఇది మెల్లమెల్ల తినుడే అలవాటు. ఎక్కువ తినకపోదు. నేను పెళ్లి కాకముందు ఎక్కువ తినలే. పెళ్ళి అయినాక ఈమెకి ఇష్టమైన తెచ్చుకుంటుంది, నేను అప్పుడప్పుడు తింటా. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇది ఒకటేసారి నాకు ముద్దలు ముద్దలు తినబుద్ధి కాదు. ఈ కొంచెం ఇవాళ గెలిచింది ఏమన్నా కానీ.
లాస్ట్ దెబ్బలు మింగితే అయిపోయి మింగలే ఎట్టే నువ్వు తింటావు అని చెప్పి మెల్లగా మిల్ల.
అది ఉన్నదిగా.
పచ్చి పులుసు మంచిగా ఉంది. పచ్చి పులుసు ఇది కాంబినేషన్ కదా, మంచిగా ఉంది. ఈ బ్లడ్ అనేది ఎంత 10 రూపాయలకు ఇంత కట్టిస్తారు మాకు, వాళ్ళే ఉడకబెట్టిస్తారు. మా ఇంటి ముందరనే అమ్ముతారు వాళ్ళు. నేను ఒక 30 రూపీస్ తీసుకున్నా. ఎంత కట్టరు.
ఓకే, మంచిగా ఉంది టేస్ట్. నేను అన్నం ఆమాం తిన్నా, ఇది కొంచెం ఆమాం తిందునేమో కానీ తినబుద్ధి కాదని మెల్లమెల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిన్నా. ఒక్కొక్కటి అన్నది వేసుకుంటే తింటూనే ఉన్నది, మింగుతుంది.
నేను ఒక తీసుకుని ఒకటి తిన్నా.
అదే ఒక్కొక్కటి తినుకుని తిన్నావు కానీ మింగినావు.
మింగలే, చూసుకుని నమ్మిన నచ్చింది. అది మింగనికి రాదు, తట్టుకుంటుంది. ఏమైనా అటుపడ్డా నీ లెక్కలు మింగుతానికి. మస్తు హుషారు ఉన్నావు చూసినా. అబ్బో ఇదే అంటారు గెలువని అని తనమే.
చారు మొత్తం మీద కొంచెం మిగిలింది, నీది కూడా కొంచెం మిగిలింది. నాకు మిరపకాయలు అన్నీ అయిపోయినాయి, నీది ఒకటి మిగిలింది.
నాకు మిరపకాయ ఎందుకో ఇది లాతది కొంచెం.
ఇక అలా గెలిచింది ఏమన్నా కానీ నేను పక్కకు పెట్టేసుకోవాలి. గెలిచిన ఇచ్చేసిన నీకు అవార్డు.
మళ్ళీ బో నువ్వే గెలుస్తావు.
అలా లిస్ట్లో చూసుకో, మొన్న చేసిర్రు పద్మభూషణ్ అవార్డులో లిస్ట్ ఇచ్చారు, అందులోనే చూసుకోపోని ఇది పేరు.
ఇక ఇట్లా ఎక్కిరిస్తాడు. నేను ఎప్పుడైనా గెలిస్తే గిట్ల ఎక్కిరిస్తాను. నువ్వు గెలిస్తే నేను ఎప్పుడైనా ఎక్కిరించిన? నేను ఎప్పుడన్నా?
ఎందుకు ఎక్కిరిస్తావు?
మరి నువ్వు నన్ను ఎందుకు ఎక్కిరిస్తున్నావు?
నేను ఎక్కిరించాను ఇప్పుడు నిన్ను?
గెలుస్తా.
చెప్పినా అంత సాధించామని చెప్తున్నా.
అది ఎక్కిరించినట్టు అంటారు. అవును గెలిచినావు అంటే వేరు, అలా ఎందుకు చూసుకోపో అట్లా అంటే అది వేరే.
అంత గొప్పగా అనిపించింది నాకు, నేను అట్లా ఫీల్ అయినా మరి నువ్వు గెలిచడం వల్ల. చూసినా నా ఫీలింగ్ కూడా నువ్వు ఖరాబ్ చేసినావు ఫీలింగ్స్ అట్లా.
నాకు ఇది బ్లడ్ అంటే ఎందుకు నల్ల అంటే చాలా ఇష్టం. కొంతమందికి ఇష్టం ఉండదు అంటారు బ్లడ్ చదువు, బ్లడ్ అంటే పానం ఉంటుంది రక్తంలో అంటారు. మన మస్తు మంది తింటారు కదా,
తింటారు
అట్లా.
సరే,
ఎవరికి ఇష్టం తిండి వాళ్ళు తింటాం అనమాట, అంతే ఏం లేదు.
నిన్న మొన్న
అప్పుడప్పుడు తెచ్చుకుంటాం, ఎక్కువ తెచ్చుకోం కానీ ఒక నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి తెచ్చుకుంటాం అంతే. అది దొరకదు అసలు, దొరకదే దొరకదు.
దొరకదు ఎక్కువ ఈడ.
పొద్దున అయితే
ఈడ కోస్తారు అమ్ముతారు కానీ వాళ్ళు కోసినాక ఒక గంట సేపటిని అన్ని సేల్ అయిపోతాయి.
అయిపోతుంది. అది ఇదైతే తొందర ఫాస్ట్ పోతుంది మా ఊర్లో. చాలా మంది కళ్ళ హోటల్ ఏంటంటే ఇట్లా వేయించుకొని కళ్ళలు పెట్టుకుని తాగుతారట. పొద్దున అయితే ఉంటది. మేము లేచినా కొంచెం లేట్ లేస్తాను, నేను పోయేసరికి ఇప్పుడు అయిపోతుంది. నేను ఎందుకో నాన్నగారు లేవడం వల్ల తొందర లేచిన ఉన్నది. ఉన్నప్పుడు తీసుకుంటుంది అంతే ఇక.
ఈ మొత్తానికి సరే అయితే నేను రెండు పోటీలు గెలిచిన. ఇక నెక్స్ట్ పోటీ ఎవరు గెలుస్తారు చూడాలి.
ఓకే. నిన్న మొన్న ఇది వరకు అయితే నేను ఎంత ఇద్దరం ఒక్కొక్క దాంట్లో గెలిచాం, చెరొక్క దాంట్లో.
ఆ రెండు పోటీలు పెట్టినప్పటి నుంచి రెండు ఇట్లా గెలిచినట్టు నేనే.
ఇది ఒక్క దాంట్లో గెలిచాం. ఫస్ట్.
గట్టి ట్రై చేస్తే మరి గెలిచినామని నా లక్ ఇక అనుకోవాలి.
నేను రైట్.
Okay, done. Bye. మరొక తిని పడతాను, మళ్ళీ వస్తాను మీ ముందుకు. Bye bye.